జగన్మోహన్ రెడ్డి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మళ్ళీ ఇంకొక వివాదానికి తెరలేపారు. ఒక దురదృష్టకరమైన సంఘటన. ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారి పేరు ఆ హెల్త్ యూనివర్సిటీకి తీసేసి, డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు తీసేసి డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా మారుస్తా అంట ఆయన. అసలు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా A P University of Health Services ఆ యూనివర్సిటీని స్థాపించింది ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. నైన్టీన్ నైన్టీ ఎయిట్ జనవరిలో ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం కింద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా యూనివర్సిటీ పేరు మార్చడం జరిగింది, ఆయన నామకరణం చేయడం జరిగింది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తండ్రి గారు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరు జనవరిలో డాక్టర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు, అంటే డాక్టర్ని యాడ్ చేయటం ఆ మహానుభావుడికి మరింత గౌరవం పెంచాలని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు చేశారు. దాన్ని ఈరోజు మార్చేసేసి నేను వైఎస్ఆర్ పేరు పెడతానంటాడు. వైఎస్ఆర్ గారికి ఒక మంచి కార్యంలో చెడు చేసి ఆయన పేరు పెడితే ఆయనకేం ఆత్మశాంతి కలగదు. అట్టనుకుంటే ఇంక ప్రభుత్వాలు కేంద్రంలో మారితే గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ, అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ గారిల పేర్లన్నీ మార్చేస్తారా? ఎవరి పాటికి ఏ ప్రభుత్వం వస్తే వాజ్పేయి గారి మా పేరు మార్చేస్తారా? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్చారా? ఇప్పటికి ఎప్పుడన్నా చూసామా? ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కోట్లాది మంది ఆంధ్రుల గుండెల్లో ఉండే ఒక ప్రత్యేకమైన స్థానం ఉండే ఎన్టీఆర్ మహానుభావుడు, దేశ విదేశాల్లో ఉండే తెలుగోళ్ళు, దేశంలో ఆయనకు ఒక ప్రత్యేక స్థానం. అటువంటి ఎన్టీ రామారావు గారు యూనివర్సిటీ పేరు తొలగించే హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పేసి ప్రజలు తిరగబడే రోజు వచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఇది మంచిది కాదు, పద్ధతి మార్చుకో, అది పేరు మారిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేక.